చూడండి, గమనించినట్లయితే యోహాను రాసినటువంటి మొదటి పత్రికలో 4వ అధ్యాయంలో 8వ వచనం నుంచి మనం చూసుకుంటూ వచ్చినాము. దేవుడు ఎవరంట? ప్రేమ స్వరూపి. కాబట్టి ఒకటి పెట్టి కింద ఏమనుంది? ప్రేమ అయినాడు. కాబట్టి దేవుడే ఏంటంట? ప్రేమకి నిర్వచనం ఏంటి? అది ఈ లోకంలో అనేకమైనటువంటి నిర్వచనాలు ఉన్నాయి కదా. యవనస్తులైనటువంటి వాళ్ళు అనేకమైనటువంటి నిర్వచనాలు పెట్టుకుంటా ఉంటున్నారు. కానీ ప్రేమ అంటే ఎవరంటే దేవుడే. కాబట్టి దేవుడే ప్రేమ అయి ఉన్నాడంట. ప్రేమ లేని వాడు ఏంటంట? కాబట్టి ప్రేమ లేనటువంటి వారు దేవుణ్ణి ఎరగడు అని రాయబడుతోంది. అంతేకాదు చూడండి, మనము 10వ వచనం మనం గమనించినట్లయితే ఆయన ప్రేమ గురించి ఇక్కడ యోహాన్ భక్తుడు రాస్తా ఉంటున్నాడు. మనము దేవుని ప్రేమించితిమని కాదు, తర్వాత ఏమనుంది? తానే మనలను ప్రేమించి కదా. కాబట్టి ఆ భాగం మనం గమనించినట్లయితే చూడండి, మనము ఆయన్ని ప్రేమించినామని కాదు, కానీ మనం ప్రేమించినా ప్రేమించకపోయినా ఆయన ఏం చేసినాడు? ఆయనే మనలను ప్రేమించినాడంట కదా. ఎప్పటి నుంచి ప్రేమించినాడు? కదా, ఆయనే మనలను ప్రేమించినాడు కదా. కాబట్టి అది ఆయన ప్రేమ కదా. చూడండి, ఇంకా మనం గమనించినట్లయితే ఇక్కడ ప్లూరల్గా ఉంది. అపోస్తులైనటువంటి పౌలు ఇంకా ఆయన తన గురించి మాట్లాడతా ఆయన సింగులర్గా రాస్తూ ఉంటాడు. చూడండి, గలతీలకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 20 వచనం.
నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను. ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నాయందు జీవించుచున్నాడు. నేను ఇప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకున్న దేవుని కుమారుని అందలి విశ్వాసము వలన జీవించుచున్నాను.
చూడండి, అక్కడేమో ఎట్లా ఉంది, మనలను ప్రేమించి అని ఉంది. యోహాను భక్తుడైతే అక్కడ అందరికీ చెప్తా ఉంటున్నాడు మనలను ప్రేమించి. కానీ ఇక్కడైతే అపోస్తుడైనటువంటి పౌలు తన వ్యక్తిగతమైనటువంటి యొక్క అనుభవాన్ని గురించి చెప్తా ఉంటున్నాడు. ఏమని చెప్తా ఉంటున్నాడు? నేను ఇప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము ఎవరు ప్రేమించంట? నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకున్న దేవుని కుమారుని యందలి విశ్వాసము వలన జీవించుచున్నాను. ఇక్కడైతే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను కదా. కాబట్టి ఇక్కడ ప్రపంచానికి అంతటికీ యోహాను భక్తుడు చెప్తా ఉంటున్నాడు. కానీ ఇక్కడ అపోస్తుడైనటువంటి పౌలు అయితే ఏం చెప్తా ఉంటున్నాడు అంటే తన వ్యక్తిగతమైనటువంటి అనుభవాన్ని గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. కాబట్టి ఉదయకాల సమయంలో కూడా మనం కూడా మన వ్యక్తిగతంగా ఆయన మనల్ని ఎట్లా ఆయన మనల్ని ప్రేమించినాడు అనేటువంటి విషయాలు మనం జ్ఞాపకం చేసుకుని ఆయన్ని ఆరాధించేటువంటి వారంగా మనం ఉంటురాలి. ఆయన్ని ఆరాధించడానికి మనం ముందుకు వచ్చేటువంటి వారంగా ఉంటురాలి. ఎందుకంట ఆయన ఏం చేసినాడంట? మనల్ని, నన్ను ప్రేమించినాడు, నిన్ను నన్ను ప్రేమించినాడు కదా. మనం ప్రేమించినామని కాదు కానీ కదా, ఆయనే మనల్ని ప్రేమించినాడు కదా. కాబట్టి అది మనం జ్ఞాపకం చేసుకొని ఆయన్ని ఆరాధించేటువంటి వారంగా మనం ఉంటూ రావాలి. చూడండి, మనం గమనించినట్లయితే ఈ యొక్క ఆయన ఎంతగా మనల్ని ప్రేమించినాడు అనేటువంటి విషయాలు కొన్ని మనం చూసుకొని మనము ఆరాధనలోనికి ప్రవేశిస్తూ వద్దాం. చూడండి, మొట్టమొదటిగా మనం గమనించినట్లయితే మనకి తెలిసినటువంటి భాగమే, మనము అనేక మార్లు చదువుకుంటా వచ్చినాం, అనేక మార్లు వింటూ వచ్చిండొచ్చు కూడా. చూడండి, యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనం. యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను. చూడండి, ఎట్లా ఏం చేశాడంట, దేవుడు లోకమును ఎంతో ప్రేమించినాడంట కదా, ఎంతగానో ప్రేమించినాడు. కాబట్టి నిన్ను నన్ను ఆయన ప్రేమిస్తా వచ్చినాడు. ఎట్లా ప్రేమించినాడంట? ఎంతగానో ప్రేమించినాడంట కదా. ఇంకా దానికి అంతు లేదు. ఎందుకు అంతగా మనల్ని ప్రేమిస్తా వచ్చినాడు? ఎందుకు అంతగా మనల్ని ప్రేమిస్తా వచ్చినాడు?
ఆయన తన స్వరూపములో
ఆయన తన స్వరూపంలో మనం చేశాడు.
కరెక్ట్. చూడండి, మనం గమనించినట్లయితే ఆదికాండంలో మనం చూడవచ్చు. ఆదికాండము మొదటి అధ్యాయంలో మనం గమనించినట్లయితే చూడండి 26, 27 వచనాలు.
దేవుడు
దేవుడు తన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాకనియు పలికెను.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వాని సృజించెను, స్త్రీని గాను పురుషుని గాను వారిని సృజించెను.
ఆ ఆ కాబట్టి ఇప్పుడు ఎట్లా సృజించినాడు ఆయన మనల్ని?
ఆయన
ఆయన స్వరూపంలో సృజించినాడండి. కాబట్టి ఆయన స్వరూపంలో నిన్ను నన్ను సృజిస్తా వచ్చినాడు. అందును బట్టి ఆయన అంతగా ప్రేమిస్తా వచ్చినాడు. ఆయన స్వరూపంలో నిన్ను నన్ను సృజిస్తే ఏం చేసినాడు మానవుడు? ఏం చేసినాడు? తప్పిపోయినాడు. 3వ అధ్యాయంలోనే తప్పిపోయినాడు కదా. ఒక అధ్యాయమే మధ్యలో ఉండేది కదా, ఒక అధ్యాయానికే తప్పిపోయినాడు మానవుడు. కాబట్టి ఆ యొక్క తప్పిపోయి ఏం చేస్తా వచ్చినాడంటే ఆజ్ఞ అతిక్రమమే ఏమైంది? కాబట్టి ఆ మొదటి ఆదాము, కాబట్టి ఆ మొదటి ఆదాము ఏం చేస్తా వచ్చినాడంటే దేవుని ఆజ్ఞని అతిక్రమించినటువంటి వాడిగా ఉంటూ వచ్చి పాపములో పడిపోయినటువంటి వాడిగా ఉంటూ వచ్చినాడు. పాపంలో పడిపోయినటువంటి వాడిగా ఉండి ఆ యొక్క స్వరూపాన్ని కోల్పోతా వచ్చినాడు. ఏమని తెలిసింది అప్పుడు? ఆ పండు తింటానే ఏమని తెలిసింది వాళ్ళిద్దరికి? వాళ్ళ దిగంబరత్వం బయటపడింది కదా. పాపము మనల్ని ఏం చేస్తుందంటే మనం ఏ స్థితిలో అంటే మన దిగంబరత్వాన్ని తెలియజేస్తుంది.
మనల్ని దిగంబరులుగా నిలబడుతుంది సమాజంలో పాపం. కాబట్టి ఆ యొక్క ఆదాము అవ్వలు కూడా వాళ్ళు ఏం చేస్తా వచ్చినారంటే ఆజ్ఞని అతిక్రమించి వాళ్ళు పాపములో పడిపోతా వచ్చినారు. దేవుని యొక్క స్వారూప్యాన్ని కోల్పోయినటువంటి వారుగా ఉంటూ వచ్చినారు. కోల్పోయినటువంటి ఆ యొక్క స్వారూప్యాన్ని, ఆ యొక్క స్వరూపాన్ని తిరిగి తీసుకొని రావడానికి ఆయన మనల్ని ఏం చేసినాడంటే ఎంతగానో ప్రేమించినాడంట. ఎంతగా ప్రేమించినాడు? తర్వాత ఉంది చూడండి, మనం గమనించినట్లయితే అదే మాటలో ఎంతగా ప్రేమించినాడంటే ఆయన తన అద్వితీయ కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను. కాబట్టి ఒక్కడై ఉన్నటువంటి కుమారుణ్ణి కదా, అద్వితీయ కుమారునిగా అని కింద ఏమనుంది? 3 అని పెట్టి ఏమనుంది? జనతైక కుమారునిగా, అంటే ఒక్కడే కుమారుడు కదా. తనకున్నటువంటి ఒక్క కుమారుని ఏం చేస్తా వచ్చినాడు? నీ కొరకై నా కొరకై ఈ లోకానికి పంపిస్తా వచ్చినాడు. కాబట్టి ఆయన యొక్క ప్రేమకి రుజువు అది కదా. ఆయన అంతగా మనల్ని ప్రేమిస్తా వచ్చినాడు. ఎంతగా ప్రేమిస్తా వచ్చినాడంటే నీ యొక్క నా యొక్క స్వారూప్యాన్ని తిరిగి తీసుకొని రావడానికి, ఆ యొక్క మహిమా స్వారూప్యంలోనికి, ఆయన యొక్క స్వారూప్యంలోనికి నిన్ను నన్ను తిరిగి తీసుకొని రావడానికి తన యొక్క ఏకైక కుమారుణ్ణి, ఒక్కగానొక కుమారుణ్ణి నీ కొరకై నా కొరకై ఆయన ఈ లోకానికి పంపిస్తా వచ్చినాడు. అది ఆయన ప్రేమ ఉన్నది. కాబట్టి ఆ ప్రేమని మనం ఈ ఉదయకాల సమయంలో జ్ఞాపకం చేసుకుని ఆయన్ని ఆరాధించేటువంటి వారంగా మనం ఉంటూ రావాలి. కాబట్టి ఆ విధంగా మనం ఆరాధించాలి కదా. ఎవరైనా తనకు ఒక్కడైనటువంటి కుమారుణ్ణి ఇస్తారా? అబ్రహాం అంటే అదే, అందుకే అబ్రహాం టెస్ట్లో పాస్ అయినాడు కదా. ఆ యొక్క విశ్వాసం యొక్క దేవుడు అబ్రహాం యొక్క విశ్వాసాన్ని టెస్ట్ చేసినాడు. ఎట్లా టెస్ట్ చేసినాడు? 22వ అధ్యాయంలో ఏమని చెప్పినాడు? నీకు ఒక్కడై ఉన్నటువంటి కుమారుణ్ణి నువ్వు ప్రేమించు ఇస్సాకుని నాకు బలి. కాబట్టి అబ్రహాం ఆ టెస్ట్లో పాస్ అయినాడు. అందుకే మనం ఇస్సాకుని ఎవరితో పోలుస్తాము కదా. కాబట్టి ఇస్సాకుని బలి ఇవ్వడానికి సిద్ధపడతా వచ్చినాడు. కాబట్టి అబ్రహాం ఆ టెస్ట్లో పాస్ అవుతా వచ్చాడు. కాబట్టి మనం ఆ విధంగా చేయలేం కదా. మనకు ఒక్కడై ఉన్నటువంటి కుమారుణ్ణి ఇయ్యాలంటే ఇవ్వలేం. కానీ దేవుడైతే ఆ యొక్క తనకు ఒక్కడై ఉన్నటువంటి తన కుమారుణ్ణి నీ కొరకై నా కొరకై ఈ లోకానికి పంపించినాడు. అంతగా ఆయన మనల్ని ప్రేమించినటువంటి వాడిగా ఉంటూ వచ్చినాడు కదా. కాబట్టి అందుని బట్టి మనం ఈ ఉదయకాల సమయంలో ఏం చేయాలంటే ఆయన మనము ఆయన్ని ఆరాధించేటువంటి వారంగా మనం ఉంటున్నారు. ఆ యొక్క మొదటి ఆదాము ద్వారా కోల్పోయినటువంటి ఆ స్వారూప్యాన్ని అంతటిని కూడా కడపటి ఆదాం అంటే ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన ఈ లోకానికి వచ్చి ఆయన మన కొరకే ఆ కలువరి శిలువలో చనిపోవడం ద్వారా, ఆయన ఆ కలువరి శిలువలో చిందించినటువంటి ఆ యొక్క రక్తం ద్వారా నిన్ను నన్ను విమోచిస్తా వచ్చినాడు. తిరిగి మనల్ని ఏం చేస్తా వచ్చినాడు? ఆ యొక్క స్వారూప్యంలోనికి కదా, ఆయన యొక్క స్వారూప్యంలోనికి నిన్ను నన్ను తీసుకొస్తా వచ్చినాడు. కాబట్టి ఉదయకాల సమయంలో అందును బట్టి మనం ఆయన్ని ఆరాధించేటువంటి వారంగా మనం ఉంటున్నాం. ఇంకా చూడండి, ఆయన ప్రేమ ఎటువంటిదంట చూడండి. యోహాను సువార్త 13వ అధ్యాయము మొదటి వచనం. యోహాను సువార్త
తాను ఈ లోకము నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చెనని యేసు పస్కా పండుగకు ముందే ఎరిగిన వాడై లోకములోనున్న తన వారిని ప్రేమించి వారిని అంతము వరకు ప్రేమించెను.
చూడండి ఎట్లా ప్రేమించినాడంట. లోకములోనున్న తన వారిని ప్రేమించి వారిని అంతము వరకు, ఎంతవరకు ప్రేమించినాడంట? అంతము అని రాసి కింద ఏమని రాయబడింది? అంతం వరకు, సంపూర్ణముగా, కంప్లీట్ లవ్ కదా. కాబట్టి మొట్టమొదటిగా మనం చూసినట్లయితే ఎంతగానో ప్రేమిస్తా వచ్చినాడు, ఆ ప్రేమకి అంతే లేదు కదా. రెండోదిగా మనం గమనించినట్లయితే కంప్లీట్ లవ్, సంపూర్ణమైనటువంటి ప్రేమ, అది ఆయన ప్రేమ కదా. మన ప్రేమ ఎట్లా ఉంటుంది? సంపూర్ణమైనటువంటిది కదా. కానీ ఆయన ప్రేమ అంతం వరకు సంపూర్ణంగా ప్రేమిస్తా వచ్చినాడు. ఎంతగా ప్రేమిస్తా వచ్చినాడంటే ఎవరిని ప్రేమిస్తా వచ్చినాడంట? లోకములో ఉన్నటువంటి తన వారిని, లోకములో ఉన్న తన వారిని అందరినీ ప్రేమిస్తా వచ్చినాడు. చూడండి ఎంతగా ప్రేమిస్తా వచ్చినాడంటే తర్వాత వచనంలో మనం గమనించినట్లయితే ఇస్కరియోతు యూదా ఏం చేయబోతా ఉంటున్నాడు? ఆయన అప్పగించాలని అనుకుంటా ఉంటున్నాడు కదా. ఇస్కరియోతు యూదా అప్పగిస్తాడని యేసుక్రీస్తు ప్రభువారికి తెలియదా? తెలుసా? లేదు, తెలుసు కదా, ముందుగానే తెలుసు. ఆయనకు సమస్తం తెలుసు కదా, ఆయనకు తెలియంది ఏది లేదు కదా. అందుకే ఆయన ఆది నుంచి ఉన్నవాడు అని రాయబడతా వచ్చింది కదా. కాబట్టి ఆయనకి ఆది తెలుసు, అంతం తెలుసు కదా. అప్పగిస్తాడని తెలిసి కూడా ఏం చేస్తా వచ్చినాడు ఇస్కరియోతు యూదాని? పక్కనే పెట్టుకున్నాడండి. పక్కనే పెట్టుకొని డబ్బులు సంచిచ్చినాడు. All financial matters has been run by Judas Iscariot. అంటే యూదా ఇస్కరియోతు ఆ ఫైనాన్షియల్ మ్యాటర్స్ అన్నీ కూడా చూసుకుంటా వచ్చినాడు కదా. కాబట్టి అంతగా ప్రేమించినాడు, పక్కనే పెట్టుకున్నాడు. కాబట్టి మనం కూడా అనేక మార్లు మనము చాలా దారుణంగా, అంటే రక్షించబడిన తర్వాత కూడా కదా, మనం రక్షించబడిన తర్వాత కూడా అనేక మార్లు యూదా ఇస్కరియోతు లాగానే మనం ఆయన అప్పగిస్తూ వచ్చినాం, ఆయనకు వ్యతిరేకంగా వెన్ను చూపిస్తూ వచ్చినాం, ఆయన వ్యతిరేకిస్తూ వచ్చినాం మన మాటలతో, మన క్రియలతో, లేకపోతే మన చేష్టలతో అనేక మార్లు ఆయనకి కోపం రేపెట్టిస్తూ వచ్చినాం, బాధ కలిగిస్తూ వచ్చినాం.
అయినప్పటికి కూడా ఆయన మనల్ని ఏం చేస్తూ వచ్చినాడు? ప్రేమిస్తూ వచ్చినాడు. ఎంతగా ప్రేమిస్తూ వచ్చినాడంట? అంతము వరకు, సంపూర్ణంగా, చిట్ట చివరి వరకు. కాబట్టి ఆయన మనల్ని ప్రేమిస్తూ ఉంటున్నాడు. కాబట్టి ఉదయకాల సమయంలో మనము అందును బట్టి ఆయన్ని ఆరాధించేటువంటి వారంగా, మనం పూజించేటువంటి వారంగా మనం ఉంటురాలి. కాబట్టి అంతము వరకు అంటే మనము చచ్చిపోయేంత వరకు కదా. మనం మామూలుగానే ఇంట్లో వాళ్ళనే చాలా నసపెడతాం కదా. పిల్లలైతే తల్లిదండ్రులు మామూలుగా నసపెట్టరు, భార్యలు భర్తలు, భర్తలు భార్యల్ని కదా. మనం చచ్చిపోయేంత వరకు మనం ఇంకెంత నసపెడతాం కదా దేవుణ్ణి. చిన్న విషయాలకు కూడా అనేక సార్లు ఏమనుకుంటాం, చిన్నపుచ్చుకుంటూ ఉంటాం కదా. చిన్న చిన్న విషయాలకు కూడా, అరే నాకు ఇది జరగలేదే, అది జరగలేదే కదా, నేను అట్లున్నానే ఇట్లున్నానే, అయినా కానీ నాకే ఎందుకు జరగట్లేదు ఇది. కొన్ని కొన్నిసార్లు మనం ఏం చేస్తామంటే, ప్రభువా ఏంది ప్రభువా ఇది, నిన్ను నమ్ముకున్న తర్వాత ఇంత దారుణంగా అయిపోయిన పరిస్థితి అనుకుంటుంటాం కదా. కాబట్టి నిన్ను నమ్ముకోకపోయిన వాళ్ళ పరిస్థితే బాగుంది అని అనేక మార్లు మనం అంటే ఎంతగా అంటే ఇశ్రాయేలీలు కూడా అదే చేస్తూ వచ్చినారు వారి జీవితాల్లో. ఎంతగా విసిగిస్తూ వచ్చినారంటే దేవుణ్ణి అరణ్యంలో విసిగించి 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 అయినా కానీ వాళ్ళ పట్ల ఎక్కడైనా ప్రేమ తగ్గిందా? పగలు మేఘస్తంభం రాత్రి, పగలు మేఘస్తంభం రాత్రి అగ్నిస్తంభం ఎక్కడైనా ఆగిందా? ఎక్కడ ఆగలే. వాళ్ళు వేసుకున్న బట్టలు చిరిగిపోయినాయా? వాళ్ళు వేసుకున్న చెప్పులు చినిగిపోయినాయా? పాతగిలినాయా? ఏవి కాలే అంతగా వాళ్ళని. కాబట్టి దేవుని ప్రేమ అటువంటిది. ఒక్కసారి ఆయన ప్రేమించడం మొదలు పెట్టినాడంటే నువ్వు ఎట్లున్నా కానీ ఆయన మనల్ని ప్రేమిస్తాడు. నువ్వు ఎంతగా ఆయన్ని చీదరించుకున్నా కానీ ఆయన ప్రేమిస్తాడు. అదే ఆయన ప్రేమ, అదే సంపూర్ణంగా ప్రేమించడం అంటే కదా. మన పిల్లలు ఒకసారి తప్పు చేసి, రెండుసార్లు తప్పు చేసి ఏం చేస్తాం అంతే, మాట్లాడను కూడా కొద్దిసేపు చీదరించుకుంటూ ఉంటాం కదా. కానీ ఆయన ఆ విధంగా చేయడు. మళ్ళీ మనల్ని దగ్గరికి తీసుకుంటాడు. మళ్ళీ మనల్ని తీసుకొని ఆయన భుజాల మీద వేసుకొని ఆయన మనల్ని ప్రేమించేటువంటి వాడిగా ఉంటూ వస్తాడు. కాబట్టి అది ఆయన ప్రేమ, అదే సంపూర్ణమైనటువంటి ప్రేమ అంటే. కాబట్టి ఆ విధంగా ఆయన నిన్ను నన్ను ప్రేమిస్తూ ఉంటున్నాడు. కాబట్టి అందును బట్టి మనము ఆయన ఏం చేయాలంటే ఉదయకాల సమయంలో మనం ఆయన్ని ఆరాధించేటువంటి వారంగా మనం ఉంటున్నాం. సంపూర్ణమైనటువంటి ప్రేమ, అంతము వరకు ప్రేమ, మనం చచ్చిపోయేంత వరకు ఆయన మనల్ని ప్రేమిస్తూనే ఉంటాడు.
కాబట్టి ఆ విధంగా మనము కాబట్టి అందుని బట్టి మనం ఆయన ఏం చేయాలంటే మనం ఆయన్ని ఆరాధించేటువంటి వారంగా మనం ఉంటున్నాం. తర్వాత చూడండి, మనం గమనించినట్లయితే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 4-5 వచనాలు.
అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. కృప చేత మీరు రక్షింపబడి ఉన్నారు.
చాలు. చూడండి, అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత. కాబట్టి మొట్టమొదటిగా ఎంతగానో ప్రేమిస్తూ వచ్చినాడు. రెండోదిగా మనం ఎంతగా ప్రేమించినాడంటే తన అద్వితీయ కుమారుణ్ణి నీ కొరకై నా కొరకై ఏం చేస్తూ వచ్చినాడు? ఈ లోకానికి పంపిస్తూ వచ్చినాడు. తన ఒక్కడై ఉన్నటువంటి కుమారుణ్ణి నీ కొరకై నా కొరకై ఈ లోకానికి పంపిస్తూ వచ్చినాడు. రెండవదిగా మనం గమనించినట్లయితే సంపూర్ణమైనటువంటి ప్రేమ, అంతము వరకు ప్రేమ, మనం చచ్చిపోయేంత వరకు ప్రేమ, ఆ విధంగా ఆయన మనల్ని ప్రేమిస్తూ వచ్చినాడు. మనం అనేక మార్లు ఆయనకు వ్యతిరేకంగా ఉన్నప్పటికీ, ఆయన్ని మనం హింసించినప్పటికీ, మన క్రియల ద్వారా, మన చేష్టల ద్వారా, మన యొక్క కార్యముల ద్వారా మనం ఆయన్ని హింసించినప్పటికి కూడా, ఆయన అప్పగించినప్పటికి కూడా అంతం వరకు ఆయన మనల్ని ప్రేమిస్తూ ఉంటున్నాడు. మూడోదిగా మనం గమనించినట్లయితే మహాప్రేమ అంట. అంతేకాదు, మనం గమనించినట్లయితే మనం ఎట్లా ఉన్నామంట, మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉన్నాము. మనం చచ్చిపోయినాం కదా, మనం చచ్చిపోయినాం. దేని చేత? మన అపరాధముల చేత. చూడండి, మొదటి వచనంలో అదే ఉంది, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా. అది ఆయన ప్రేమ. మనము మన అపరాధముల చేత పాపముల చేత చచ్చిపోయినటువంటి స్థితిలో ఉంటా వచ్చినాం కదా. మామూలుగా చచ్చిపోయిన వాళ్ళని ఎక్కువసేపు పెట్టుకుంటామా మనము? పెట్టుకోం కదా. ఎందుకంటే ఆ స్మెల్ వస్తుంది, డీకంపోజ్ అయిపోతూ ఉంటుంది కాబట్టి స్మెల్ వస్తుంది. కాబట్టి అందుకే మనం ఏం చేస్తాం, పాతి పెట్టేస్తాం. కాబట్టి మనము చచ్చిపోయినాము, అయినా కానీ మనల్ని ఆయన ప్రేమిస్తూ వచ్చినాడు. మన జీవితాలు ఎంతగానో కంపు కొడతా ఉన్నాయి, అయినా కానీ ఏం చేసినాడు ఆయన? మనల్ని ప్రేమించినాడు, దగ్గరికి తీసుకున్నాడు. కాబట్టి అది ఆయన ప్రేమ. అందుకే ఆ ప్రేమకి ఏమని చెప్పబడతా వచ్చింది? మన ఎడల చూపించినటువంటి మహాప్రేమ.
కాబట్టి ఆ యొక్క మహాప్రేమతో ఆయన మనల్ని ప్రేమించి మనల్ని ఏం చేసినాడంటే క్రీస్తుతో కూడా మనల్ని ఏం చేస్తా వచ్చినాడు? బ్రతికిస్తా వచ్చినాడు. కాబట్టి అది ఆయన ప్రేమ. మనం చచ్చిపోయినాం. చూడండి మన పరిస్థితి ఎట్లా ఉండిందంట. యెషయా గ్రంథము మొదటి అధ్యాయము 6వ వచనం. యెషయా గ్రంథం
అరకాలు మొదలుకొని తల వరకు స్వస్థత కొంచెమైనను లేదు.
లేదు,
ఎక్కడ చూచినను గాయములు, దెబ్బలు, పచ్చిపుండ్లు, అవి పిండపడలేదు, కట్టపడలేదు, తైలముతో మెత్తన చేయబడలేదు.
తైలముతో మెత్తన చేయబడలేదు. కాబట్టి చూడండి మన పరిస్థితి ఇట్లా ఉండింది కదా. లాజర్ యొక్క పరిస్థితి కూడా ఇట్లే ఉంది కదా. ఏం చేస్తున్నాయంటే ఆయన కురుపులు ఏం నాకుతా ఉన్నాయి? కుక్కలు వచ్చి నాకుతా ఉన్నాయి కదా. మన పరిస్థితి కూడా ఇట్లే ఉండింది. అరికాలు మొదలుకొని తల వరకు ఏ మాత్రం కూడా స్వస్థత లేనే లేదు కదా. అంతేకాదు ఎక్కడ చూసినా గాయాలే, దెబ్బలే, వాసన, కంపు. అటువంటి వారి కోసం ఆయన ఏం చేస్తా వచ్చినాడంటే ఈ లోకానికి వచ్చి ఆయన మన కొరకై చనిపోయి మనల్ని కూడా బ్రతికిస్తా వచ్చినాడు. కాబట్టి అది ఆయన యొక్క మహాప్రేమ. కాబట్టి అందును బట్టే మనం ఆయన్ని ఆరాధించాలి కదా. లాజరు ఏమైపోయినాడు? చచ్చిపోయినాడు కదా. చచ్చిపోయినాడు లేదా? చచ్చిపోయి ఏం చేసినారు ఆయన్ని? సమాధి చేసినారు కదా. ఆ తెరుసనే ఏమొచ్చింది? వాసన వచ్చింది. ఎంతగా ప్రేమించినాడంటే యేసుక్రీస్తు ప్రభువారు కన్నీళ్లు విడిచెను అని రాయబడుతూ వచ్చింది. లాజర్ని అంతగా ప్రేమించినాడు. కాబట్టి నిన్ను నన్ను కూడా అంతగా ప్రేమించినాడు ఆయన. అదే మహాప్రేమ అంటే. అందరూ ఏమనుకున్నారంటే ఏంది చచ్చిపోయినాడు లాజరు, చచ్చిపోయినాడు, సమాధి ఓపెన్ చేస్తే అంత వాసన వచ్చింది, కాబట్టి ఏంది ఈయనకేం అర్థమవుతుందా లేదా అని అనుకుంటా వచ్చినారు. కానీ ఆయన అటువంటి లాజరు, చచ్చిపోయినటువంటి లాజర్ని కూడా ఆయన ప్రేమించి ఏం చేస్తా వచ్చినాడంటే ఆ యొక్క బంధకాల నుంచి ఏం చేసినాడు? విడిపిస్తా వచ్చినాడు. ఏమైనా అవన్నీ కట్టినటువంటి అన్నీ ఏమైపోయినాయి? కాబట్టి నువ్వు నేను కూడా ఒకప్పుడు మన అపరాధముల చేత, మన పాపముల చేత చచ్చిపోయి కుళ్ళు బట్టి కంపు కొడతా ఉన్నటువంటి పరిస్థితిలో మనం ఉంటా వచ్చినాం, సమాధి చేయబడతా వచ్చినాం. అటువంటి మనల్ని ఆయన ఏం చేస్తా వచ్చినాడంటే పిలిచినాడు. లాజర్ని ఏమని పిలిచినాడు? లాజరు నువ్వు బయటికి రా. కాబట్టి అటువంటి మనల్ని ఆయన ఏం చేస్తా వచ్చినాడంటే పిలిచినాడు. పిలిచి ఆయన మన కట్లు, ఆ బంధకాలన్నింటినీ కూడా విడిపించి మనల్ని ఏం చేస్తా వచ్చినాడంటే తిరిగి బ్రతికిస్తా వచ్చినాడు, సజీవులుగా చేస్తా వచ్చినాడు.
కాబట్టి అటువంటి మహాప్రేమ కలిగినటువంటి దేవుడు ఆయన. కాబట్టి అందును బట్టి మనము ఈ ఉదయకాల సమయంలో ఆయన్ని ఆరాధించేటువంటి వారంగా మనం ఉంటున్నారు. కాబట్టి నువ్వు నేను కూడా అటువంటి పరిస్థితిలో ఉంటా వచ్చినాం. అటువంటి మనల్ని మహాప్రేమ చేత ఆయన మనల్ని ప్రేమించి తిరిగి బ్రతికించినటువంటి వాడుగా ఉంటూ వచ్చినాడు. అందును బట్టి మనము ఆయన్ని ఆరాధించాలి. తర్వాత చూడండి, మనం గమనించినట్లయితే యోహాను సువార్త 15వ అధ్యాయము 8వ వచనం. యోహాను సువార్త
మీరు బహుగా ఫలించటం వలన నా తండ్రి మహిమపరచబడును. ఇందువలన మీరు నా శిష్యులగుదురు.
9వ వచనం.
తండ్రి నన్ను ఎలాగు ప్రేమించెనో నేనును మిమ్మును అలాగున ప్రేమించితిని. నా ప్రేమ యందు నిలిచియుండుడి. నేను నా
చాలా చాలా. తర్వాత 11వ వచనం చదవండి.
మీ యందు నా సంతోషము ఉండవలెననియు మీ సంతోషము పరిపూర్ణము కావలెననియు ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను.
క్షమించండి, 12వ వచనము.
నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారము మీరొకరినొకడు ప్రేమించవలెననుటయే నా ఆజ్ఞ.
తర్వాత
తన స్నేహితుల కొరకు తన ప్రాణం పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గల వాడెవడునూ లేడు.
ఎక్కువైన ప్రేమ గలవాడు ఎక్కువగా ప్రేమించినాడంట. ఎందుకు ఎక్కువ, ఎట్లా ఆ ఎక్కువగా ప్రేమించడం ఆయన ఎట్లా కనపరిచినాడంట? అదే మనం 8వ వచనంలో మనం చూడవచ్చు. ఎట్లా ప్రేమించాడంట? క్షమించండి, 9వ వచనంలో ఏమనుంది? తండ్రి నన్ను ఎలాగు ప్రేమించనో నేనును మిమ్మును. తండ్రి కుమారుణ్ణి, ఆ యొక్క యేసుక్రీస్తు ప్రభువారిని ఏ విధంగా అయితే ప్రేమిస్తా వచ్చినాడో నిన్ను నన్ను కూడా అదే ప్రేమతో కదా అంతగా మనల్ని ప్రేమిస్తా వచ్చినాడు. అదే దాని అర్థమే ఏంటంటే ఎక్కువైనటువంటి ప్రేమ. ఇంగ్లీష్లో అయితే గ్రేటర్ లవ్ అని ఉంది కదా, గ్రేటర్ లవ్. కాబట్టి ఆ గ్రేటర్ లవ్ ఏంటంటే తండ్రి కుమారుణ్ణి ఎట్లా ప్రేమించినాడో నిన్ను నన్ను అట్లే ప్రేమించినాడు. తండ్రి కుమారుణ్ణి ఎట్లా ప్రేమించినాడంటే చూడండి, మనం గమనించినట్లయితే తండ్రి కుమారుణ్ణి ఏ విధంగా ప్రేమించినాడంటే యోహాను సువార్త 17వ అధ్యాయం 24వ వచనం.
వారు దానిని
తండ్రి, నేను ఎక్కడ ఉందునో అక్కడ నీవు నాకు అనుగ్రహించిన వారును నాతో కూడా ఉండవలననియు, నీవు నాకు అనుగ్రహించిన నా మహిమను వారు చూడవలననియు కోరుచున్నాను.
తండ్రి
జగత్తునాది వేయబడక మునుపే నీవు నన్ను ప్రేమించితివి.
జగత్తు పునాది వేయబడక మునుపే ఏం చేసినాడంట తండ్రి? అది ఇది ఎవరు చెప్తా ఉంటున్నారు ఈ మాటలు? 17వ అధ్యాయం మొదటి వచనంలో యేసు ఈ మాటలు చెప్పి ఆకాశం వైపు కనులెత్తి ఇట్లా నేను తండ్రి. ఇది యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినటువంటి మాటలు. ఏమని చెప్తా ఉంటున్నాడంటే జగత్తుకు పునాది వేయబడక మునుపే నీవు, అది తండ్రి యొక్క ప్రేమ కుమారుని పట్ల, అది జగత్తుకు పునాది వేయబడక మునుపే ప్రేమించినాడు. కాబట్టి ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు కూడా మనల్ని ఆ విధంగా ప్రేమిస్తున్నాడంటే ఎట్లా ప్రేమించినట్టు? ఆయన కూడా జగత్తుకు పునాది వేయబడక మునుపే.
చూడండి, ఆయన ప్రేమ ఎంత గ్రేటర్ లవ్ అంటే జగత్తుకు పునాది వేయబడక మునుపే నిన్ను నన్ను పేరుతో సహా గుర్తుపెట్టుకొని ప్రేమించాడు ఆయన. కాబట్టి పలానా బిడ్డ, ఈ బిడ్డను నేను ప్రేమిస్తా ఉంటున్నాను, అది గ్రేటర్ లవ్ అంటే. కాబట్టి అటువంటి ప్రేమని ఆయన కనపరుస్తూ వచ్చినాడు. కాబట్టి అందును బట్టి మనము ఆయన్ని ఆరాధించేటువంటి వారంగా మనం ఉంటున్నాం. చివరిగా మనం ఒక మాట మనం చదువుకొని ముగించుకుంటా వద్దాం. చూడండి, యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయం 3వ వచనం. యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయం 3వ వచనం.
చాలా కాలం క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను.
కాబట్టి ఎట్లా ప్రేమించినాడంట? శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను కనుక విడువక నీ ఎడల.
కృప
కాబట్టి శాశ్వతమైనటువంటి ప్రేమతో మనల్ని ప్రేమిస్తూ వచ్చినాడు. అంటే మనం ఇంతవరకే చూస్తూ వచ్చినాము, అంతం వరకు మనల్ని ప్రేమించినాడు. చచ్చిపోయినంత వరకే మనల్ని ప్రేమించడం కాదు, ఎప్పటి వరకు ప్రేమిస్తాడు? శాశ్వతమైన ప్రేమతో నిన్ను నేను ప్రేమిస్తానే ఉంటా. అంటే దీనికి అంతము లేదు, అంతము లేనటువంటి ప్రేమ, ఇన్ఫినిటీ ప్రేమ, ఎవర్ లాస్టింగ్ లవ్ కదా. అసలు ఇంకా దీనికి అంతమే లేదు, యుగ యుగాలు కదా. ఆయన ఎటువంటి దేవుడు అంట? ఎటువంటి దేవుడు? శాశ్వత కాలము నుంచి. కాబట్టి కీర్తన 41వ అధ్యాయంలో 13వ వచనంలో శాశ్వత కాలము నుంచి శాశ్వత కాలం వరకు. కాబట్టి ఆ శాశ్వత కాలం వరకు మనల్ని ప్రేమిస్తూనే ఉంటాడు ఆయన. కాబట్టి అంతగా నిన్ను నన్ను ఆయన ప్రేమిస్తూ ఉంటున్నాడు. అందును బట్టి మనము ఆయన్ని జ్ఞాపకం చేసుకుని ఆరాధించేటువంటి వారంగా మనం ఉంటున్నాం. మేము నిన్న ఈ యవనస్తుల కూడికలో కూడా మేము అదే చూసుకుంటూ వచ్చినాం కదా. యెహోషువ ఏం చేస్తా వచ్చినాడంటే మొట్టమొదటిగా ఏం చేసినాడు? వాళ్ళకి ఏం చేసినాడు? దేవుడు చేసినటువంటి మహాకార్యాలన్నింటిని ఏం చేసినాడు? వివరించినాడు, జ్ఞాపకం చేసినాడు. జ్ఞాపకం చేసిన తర్వాత వాళ్ళు ఏం చేసినారు? ఆయన్ని సేవ చేయడానికి పూనుకుంటా వచ్చాడు. కాబట్టి మనం కూడా ఎప్పుడు ఏం చేయాలంటే ఆయన చేసినటువంటి గొప్ప కార్యాలు మన జీవితాల్లో, ఆయన చూపించినటువంటి ఆ యొక్క ప్రేమని, ఆ మహాప్రేమని, ఆ గొప్ప ప్రేమని కదా, ఎక్కువై ఉన్నటువంటి ప్రేమని, ఈ ప్రేమను, శాశ్వతమైనటువంటి ప్రేమని, ఈ ప్రేమను అంతటిని కూడా మనం ఎప్పుడు కూడా జ్ఞాపకం చేసుకొని మనము ఎప్పుడైతే మనం ఇది గుర్తుపెట్టుకుంటామో అప్పుడే మనం ఆరాధించగలుగుతాం. ఇశ్రాయేలీయులు అది మర్చిపోయినారు. అందును బట్టి వాళ్ళు ఏం చేస్తా వచ్చినారంటే తప్పిపోతా వచ్చినారు.
కాబట్టి మనం ఎప్పుడు కూడా ఈ యొక్క ప్రేమని గుర్తుపెట్టుకుంటూనే రావాలి. అందుకే న్యాయాధిపతుల గ్రంథం 2వ అధ్యాయంలో ఏమని రాయబడతా వచ్చిందంటే, దేవుని ఎరగని ఒక తరం వచ్చిందంట. ఆయన చేసినటువంటి అరణ్యంలో ఆయన చేసినటువంటి మహాకార్యములు తెలియనటువంటి తరం అంటది. వాళ్ళు మర్చిపోయినారు అవన్నీ. కాబట్టి మనము ఎప్పుడు కూడా అందుకే జ్ఞాపకం చేసుకున్నాం. అందుకే మనం ఎప్పుడు కూడా ఏం చేయాలంటే ప్రతిదినము ఆరాధన చేయాలి. ఆదివారం మాత్రమే కాదు, ప్రతిదినము మనం అందుకే ఆయన ఆరాధించాలి. ఎందుకంటే అవి జ్ఞాపకం చేసుకుంటూనే ఉండాలి కదా. మనము ఎన్ని సంవత్సరాలు మనల్ని మిడతలు తినేసినాయి కదా, నానా రకాలైనటువంటి మిడతలు మనల్ని తినేసినాయి కదా, ఎండిపోయినాం. కాబట్టి ఎన్ని సంవత్సరాలు మన జీవితాల్లో ఆ పచ్చదనమే లేకుండా పోతా వచ్చింది. అయినప్పటికీ కూడా ఆయన మనల్ని ప్రేమించి ఏం చేస్తా వచ్చినాడు? ఆ సంవత్సరాలన్నింటినీ ఏం చేసినాడు ఆయన? కేవలం దేవునికి మాత్రమే ఆ శక్తి ఉంది. తిరిగి ఇవ్వగలిగినటువంటి శక్తి కేవలం ఆయనకు మాత్రమే ఉంది. దేన్ని? పాడైపోయినటువంటి సంవత్సరాల్ని. అంతేకాదు ఏం చేస్తా ఉంటున్నాడంట, మన థీమ్ ప్రకారము మొదటి వచనం ఏం చేసినాడు? నూతనం, మళ్ళీ కొత్తగా వచ్చేస్తాం అన్నమాట. కొత్త బట్టలు కొత్తగా, అంత కొత్తగా కదా. కొత్త బట్టలు అంటే సరదా మనకి. కాబట్టి ఆ విధంగా మనల్ని ప్రతిదినము కదా నూతనమైనటువంటి వాత్సల్యత ఎట్లా చూపిస్తా ఉంటున్నాడు? దినదినము. కాబట్టి ఇది ఆయన ప్రేమ. కాబట్టి ఈ ప్రేమను ఎరిగి మనము ఆయన్ని ఆరాధించినట్లు దేవుడు మనకు సహాయం చేయను కాక.